అన్న చెప్పండి, మీది ఏ ఊరు, ఇక్కడ ఎట్లా ఉంది జగన్మోహన్ రెడ్డి పరిపాలన?
మాది ఒట్లూరు పంచాయతీ, దెందులూరు నియోజకవర్గం. ఇక్కడ పరిపాలన అంతా వెల్లనగుడ్డు సూపర్. ఓకేనా? నెక్స్ట్ ఏంటంటే ఇప్పుడు జరిగిన ఈ పరిమాణంలో కాకపోతే జరిగింది అంటే ఇప్పుడు pawan kalyan అయినా chintamaneni prabhakar గారు అయినా ఎవరైనా సరే ఏదైనా సరే ఏది చేయాలన్నా సరే abbaya chowdary దాటి వెళ్ళడానికి ఒక్క అడుగు కూడా ముందుకు వేయలేరు వాళ్ళు. ఓకేనండి. దాంతోపాటు వాళ్ళ అమ్మ మొదటి ఫస్ట్ ఆఫ్ ఆల్ pawan kalyan గురించి చెప్తున్నాండి. pawan kalyan వాళ్ళ అమ్మనే తిట్టిన టీడీపీని అప్పుడు ఆయన చెప్పులు తీసుకుని కొడతానన్న pawan kalyan ఈరోజు వాడి జెండా పట్టుకుని పోతున్నాడు. pawan kalyan గొప్ప, జగన్ గారు గొప్ప. ఏదైనా ఏక నిరంజన్, ఏదైనా ఏక నిరంజన్, సింగిల్గానే జగన్ గారు వస్తారు. pawan kalyan లాగా వాడితో తిట్లు తినిచ్చి వాళ్ళ అమ్మని తిట్టిన వాడితో మళ్ళీ కలిసాడు వాడు pawan kalyan. ఆడో పెద్ద ఎదవ, ఆడేదో అనుకుంటాడు జగన్మోహన్ రెడ్డిని పాతాళం తొక్కడం కాదు. ఒరే బాబు pawan kalyan, నువ్వు పాతాళానికి జగన్మోహన్ రెడ్డి తొక్కడం కాదు, మీ అమ్మని తిట్టినోడు ఎవడో నీ పక్కనే ఉన్నాడు, వాడిని తొక్కు ముందు. దాంతోపాటు నువ్వేదో నేను గెలిచేస్తాను, నేను ఒక జనసేన ఒక పెద్ద పార్టీ పెట్టేసుకున్నాను. పార్టీ పెట్టడం అంటే ఏంటో తెలుసా? అది నేర్చుకోవాలంటే జగన్మోహన్ రెడ్డి దగ్గర కాలు దగ్గర కూర్చో. జగన్మోహన్ రెడ్డి పార్టీ గురించి చెబుతాడు. పార్టీ పెట్టిన తర్వాత పార్టీ ఎలా అభివృద్ధి చెందాలో అనేది కూడా చెప్పేది జగన్మోహన్ రెడ్డి. ఏపీ స్టేట్లో నెంబర్ 1 జగన్ రెడ్డి, దేశం మొత్తం మీద నెంబర్ 1 జగన్ రెడ్డి, దేశం మొత్తం మీద నెంబర్ 1 పథకాలు ఇచ్చిన జగన్మోహన్ రెడ్డి. ఈరోజు అభివృద్ధి అభివృద్ధి అంటే ఒకప్పుడు పెన్షన్ తీసుకున్న పెద్ద పెద్ద ఆవిడైనా చిన్న ఆవిడైనా ముసలోడైనా ఎవరైనా సరే పెన్షన్ తీసుకోవాలంటే ఒక చోటకి వెళ్ళి బుక్ మీద సంతకం పెట్టుకునేవారు. అభివృద్ధి అంటే ఇప్పుడు సంతకం అవసరంలే. జగన్మోహన్ రెడ్డి మీ ఇంటికి వచ్చి తంబేపిచ్చి నీ పెన్షన్ నీకే ఇస్తున్నాం, నీ అరుకులు నీ పథకం నీకే ఇస్తున్నాం అని చెప్పిన ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అండి. ఓకేనా? అభివృద్ధి అంటే ఇది, అంతే తప్ప నాకు రోడ్లు వేయండి, రోడ్లు నీకేం కావాలి, రోడ్లు వేసినాడు, రోడ్లు వేసావు చంద్రబాబు నాయుడు, నువ్వు రోడ్లు వేసావు. ఇక్కడ ఉన్న టీడీపీలు అందరూ జనసేన మీరు అందరూ రోడ్లు వేయించారు. మరి 5 సంవత్సరాలు రోడ్లు వేసినప్పుడు 3 సంవత్సరాలకి రోడ్లు పోతాయా చెప్పండి. నెక్స్ట్
దెందులూరుకి సంబంధించి ఫైర్ బ్రాండ్ వెంటనే గుర్తు వచ్చేది chintamaneni prabhakar. ఖచ్చితంగా దెందులూరు అంటేనే నా అడ్డా.
ఆయన ఎవరు? ఆయన ఎవరు?
గత ఎమ్మెల్యే, మీ ఎమ్మెల్యే.
ఆయన బూతులు తిట్టే ఆయన. ఓకే ఓకే ఓకే, వెళ్ళండి గుడ్డు. chintamaneni prabhakar అంటే తెలుసు కానీ ప్రభాకర్ అంటే నాకు అర్థం, chintamaneni prabhakar అంటే అర్థమవుద్ది. ఓకే, మంచి అయినండి, వెళ్ళండి గుడ్డు. కాకపోతే అమ్మ బూతులు తిడతారు కదా. ఇప్పుడు మాకు abbaya chowdary గారు వచ్చారు అని అంటే ఇప్పుడు జనాలు ఉన్న ఇప్పుడున్న జనరేషన్ కూడా చదువుకున్న వాళ్ళు చదువును బట్టే ఏ గ్రేడ్కైనా ఎక్కడికైనా వెళ్ళాలండి. ఓకేనా? ఎంతసేపు మీ పిల్లలే చదువుకోవాలి, మీరే పైకి రావాలంటే అవ్వదండి. మేము పేదలం అండి, మేము పేదలం. లాక్డౌన్ టైంలో మా ఇళ్లల్లో అసలు డబ్బులు లేవు, ఏమీ లేవు. ఏం లేని టైంలోనే జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చి ఆ రైస్ అయినా ఏదైనా పథకమైనా ఆ డబ్బుల వల్ల మేము బతికామండి. ఇదైతే హ్యాండ్స్ అప్ నెంబర్ 1 జగన్మోహన్ రెడ్డి అండి.
Abbaya chowdary గారికి ఒకవైపు యువత నుంచి ఇంకొక వైపు ముసలివారి నుంచి కూడా చాలా ఆదరణ పొందుతున్నారు.
అవునండి.
ఖచ్చితంగా దెందులూరులో ఇంకోసారి ఎమ్మెల్యేగా చూడొచ్చు.
abbaya chowdary గారు అయితే వెళ్ళని కూడా మళ్ళీ ఆయనే వస్తారండి, మెజారిటీతో వస్తారండి. ఎందుకు ఆయన ఆదరాభిమానం పొందుతున్నారని అంటే ఆయన చేసే మంచి కార్యక్రమాలు, ఆయన ఎవరిని తిట్టరండి, గౌరవం. మిమ్మల్ని ఏ ఏరా అంటే మీరు ఏరా అంటారుగా, నన్ను మీడియా మీరు అది చూపించండి, మిమ్మల్ని ఏరా అంటే నన్ను ఏరా అంటారుగా. కానీ ఆయన ఎవరో మీకు తెలుసు కదా, ప్రభాకర్ అన్నారు ఆయన. మీ చిన్న మా అబ్బాయి సార్ అలా అంటే ఏమండి సార్, చిన్న ఆయన పెద్దోడైనా ఎవరైనా ఏమండి అంటారు. అది గౌరవం అనేది. చదువుకున్నవాడు చదువుకోలేనివాడికి తేడా అదండి.
సమస్య లేని ఇల్లు ఉండదు, పరిష్కారం లేని సమస్య ఉండదు.
బంధాలు గొప్పవి, బాధలు చిన్నవి.
మీ సమస్యని మేము పరిష్కరిస్తాం. రండి మాట్లాడుకుందాం.
రండి మాట్లాడుకుందాం.